సంగీత దర్శకుడు ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు. మన మూలాల నుంచి పుట్టిన వ్యక్తి అంతర్జాతీయ స్థాయికి ఎదగడం అదృష్టంగా భావిస్తున్నామని పవన్ అన్నారు. ఆయన హీరోగా నటిస్తోన్న హిస్టారికల్ యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లుకు ఎంఎం కీరవాణి స్వరాలు సమకూర్చారు. ఈ సందర్భంగా సంగీత దర్శకుడు కీరవాణి స్టూడియోను సందర్శించిన పవన్ కళ్యాణ్ ఆయన్ను సన్మానించారు. మీరు అందుకున్న ఆస్కార్ ఎక్కడ ఉందంటూ ఆప్యాయంగా పవన్ అడగడంతో కీరవాణి తన గదిలోకి వెళ్లి తీసుకొచ్చి మరీ చూపించారు. ఆ అవార్డును పవన్ కళ్యాణ్ తన చేతుల మీదుగా మరోసారి కీరవాణికి అందించారు. ఇందుకు సంబంధించిన వీడియోను చిత్ర నిర్మాణ సంస్థ విడుదల చేసింది. హరిహర వీరమల్లు కోసం కీరవాణి చేసిన సలసల పాటను యాభై సార్లు విన్నానని, పౌరుషం తగ్గితే సలసల పాట వింటే పౌరుషం వస్తుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా తన జీవితాన్ని ప్రభావితం చేసిన అంశాలను కథలుగా మలిచి రాసిన పుస్తకాన్ని కీరవాణికి బహుమతిగా అందించారు.